డాక్టర్ గారు, ఒబేసిటీ లేదంటే అధిక బరువు సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా ఎలాంటి ఆహారం తీసుకుంటే బరువు తగ్గుతారు, ఎలాంటి ఆహారం శ్రేష్టమో మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం.
అయ్యా,
వీళ్ళు అన్ని ఎక్సర్సైజ్లు చేయలేరు. అందుకని వీళ్ళకి అధిక బరువు ఉన్నా కూడా ఎక్కువ క్యాలరీలు కరగాలంటే కనుక ఎలాంటి వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయంటారు?
మన శరీరానికి స్త్రీలు పనిచేసుకోవటానికి ఒక రోజుకి నీడపట్టున కూర్చునే పనులకి సుమారుగా పద్దెనిమిది వందల శక్తి ఖర్చు. నీడపట్టున కూర్చునే మగవారికి ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందల ఖర్చు.
ఖర్చు
అంతే అందించామనుకోండి, పెరగము తరగము.
తరగము
ఎక్కువ తిన్నాం కాబట్టి పెరిగాం. ఇప్పుడు బరువు తగ్గాలంటే తిండి తగ్గించి తినాలి, క్యాలరీ కౌంట్ను తగ్గించాలని అందరికీ తెలుసు. కొంచెం స్పీడ్గా తగ్గాలనే కోరిక ఉంటుంది కదా ఎవరికైనా. దాని కొరకు మనం ఏం చేస్తాం, నిలవున్న కొవ్వును కరిగించడానికి వ్యాయామాలు చేసినప్పుడు ఆహార నియమాల కంటే కొద్దిగా స్పీడ్గా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ జరుగుతుంది.
జరుగుతుంది.
ఆహార నియమాలతో పాటు వ్యాయామం అనేది వెయిట్ తగ్గడానికి అతి ముఖ్యమైన అవసరం. కానీ బరువు బాగా తగ్గాలనుకునేవారు రోజుకు రెండు గంటలన్నా ఒక నియమం పెట్టుకుని వ్యాయామాలు ఏవైనా సరే అభ్యాసం చేయాలి. అందరికీ అన్నీ సూట్ కావు. మీకు disc problem, sciatic pain, lower back pain, ఇలాంటి నడుము మెడ సంబంధమైన సమస్యలు ఉన్నాయి.
అవును.
మరి వీళ్ళ బరువు తగ్గాలి. ఇలాంటి వారు ఏం చేయాలి? రోజులో సాధ్యమైనంత వరకు ఈ నడువుకి ఇబ్బంది కాకుండా కుర్చీలో కూర్చుని చేతులు కదిపే ఉంటాయి, ఇట్లా కదిపే ఉంటాయి, కాళ్ళు కదిపే ఉంటాయి. అంటే నడువుకి స్ట్రైట్గా పెట్టి కూర్చుని స్టూల్ మీద బల్ల మీద అట్లా చేసేవి, స్టాండ్ వేసి తొక్కే సైకిల్.
ఎక్కువ ఉంటాయి వీళ్ళకి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయి, బాగా లావు ఎక్కువ ఉంటారు, వీళ్ళు నడవలేరు. ఇలాంటి వాళ్ళకి ఆ సైకిల్ మంచిది. ఇలాంటి వారికి నడు నొప్పి మెడ నొప్పి లేదు కాబట్టి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి మంచం మీద పడుకుని బరువు తగ్గే యోగాసనాలు కొన్ని ఎక్సర్సైజులు మనం చూపిస్తున్నాం. వాళ్ళకి ఏమవుతుంది, మోకాళ్ళ మీద భారం పడదు, మడం మీద భారం పడదు.
పడదు.
కానీ మనం చెప్పే వ్యాయామాలు పడుకుని కాళ్ళు చేతులు కదపం, ట్విస్టింగ్లు వాటిలో వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ వీళ్ళకి బాగా జరుగుతుంది. వీళ్ళు ఇట్లా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొంతమందికి మరీ ఓవర్ వెయిట్ వంద నూట ఇరవై పైన ఉంటారు, ఇటు పడుకుని కూడా మనం చెప్పే వ్యాయామాల ఆసనాలు చేయలేరు. అలాంటి వారికి మోకాళ్ళ మీద భారం పడకుండా నీళ్ళల్లోకి వెళ్ళి చేసే వాటర్ ఎక్సర్సైజెస్, స్విమ్మింగ్, నూట యాభై కేజీలు ఉన్నా అక్కడ నష్టం ఉండదు. అలాంటి వారికి అది బెస్ట్. అలా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట.
అవును,
సరే, బరువు ఉన్నారు, వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, డిన్నర్ తిన్నాక ఒక గంట సేపు అన్నా కంపల్సరీ వాకింగ్ చేయాలి.
వాకింగ్ చేయాలి.
అట్లా వాకింగ్ చేస్తే రెండు వందల యాభై నుంచి మూడు వందలన్న సగటున అందరికీ ఖర్చు అవుతుంది. అలాగే ఉదయం పూట వెయిట్ బాగా తగ్గటానికి కొంచెం వర్కౌట్స్ కానీ, సూర్య నమస్కారాలు, రకరకాలుగా ఆసనాలు, కొవ్వును బాగా కరిగించే ఆసనాలు, కొన్ని బాల్ ఎక్సర్సైజెస్, కొన్ని స్టిక్తో చేసే ఎక్సర్సైజెస్, మనం ఎన్ని రకాలు చూపిస్తున్నాం వెయిట్ లాస్కి బాగా.
అవును.
ఇలాంటివన్నీ వాళ్ళ యూత్ ఒక గంటన్నరన్నా కష్టపడాలి.
ఓకే.
రోజుకు రెండు రెండున్నర గంటలు ఇట్లా కష్టపడితే ఆహారం తగ్గించి తినడం ద్వారా ఒక ఎనిమిది వందలు అనుకోండి, ఫ్యాట్ బర్నింగ్ కోసం క్యాలరీస్ ఎక్కువ బర్న్ చేయటం ఒక ఎనిమిది వందలు అనుకోండి, పదహారు వందలు ఈరోజు ఖర్చు పెట్టాం.
అవును.
ఇట్లా ఏడు వేల ఏడు వందల క్యాలరీస్ని కనుక మనం ఖర్చు పెడితే ఒక కేజీ కొవ్వు మన లోపల కరుగుతుంది. ఇట్లా రోజుకు రెండు రెండున్నర గంటలు కష్టపడుతూ మనం చెప్పే అన్నం మానేసి ఒక పుల్క, కూరలు ఎక్కువ, సాయంకాలం పెందలకడే తింటాం, కాస్త ఫ్రూట్సు, సాలడ్స్, కొద్దిగా స్ప్రౌట్స్ ఇట్లాంటివి తింటాం, రోజుకు రెండే సార్లు తింటాం.
అవును.
ఇలాంటి నియమాలు ఆచరించారనుకోండి అంటే హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు, ఫ్యాట్ లాస్ కూడా అవుతుంది అనమాట.
అవుతారు.
ఇంచ్ లాస్ కూడా బాగుంటుంది, తగ్గిన భాగం అంతా కూడా టైట్గా బిగుస్తుంది అనమాట.